Welcome to Gana News. Medchal Malkajgiri, June ఇరవై రెండు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని చెంగిచెర్లలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ సంఘం ఆధ్వర్యంలో గీత కార్మికుల కుటుంబాలకు ప్రమాద బీమా ఎక్స్గ్రేషియా ఇన్సూరెన్స్ పాలసీ పది లక్షల విలువ గల బాండ్లు పంపిణీ కార్యక్రమం గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. చెంగిచెర్ల గ్రామంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని సంఘం నాయకులు ఇక్కడికి వచ్చిన పెద్దలు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ డిప్యూటీ మేయర్లు కొత్త శ్రవంతి కిషోర్ గౌడ్, కొత్త రవి గౌడ్, చందర్ గౌడ్, బ్రహ్మణ గౌడ్, అఖిల భారత గౌడ సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కూరెళ్ల వేములయ్య, గ్రేటర్ హైదరాబాద్ కార్యదర్శి అనిల్ గౌడ్స్ క్లబ్ అధ్యక్షులు మధుసూదన్ గౌడ్, జాతీయ అధ్యక్షులు విజయ్ కుమార్ గౌడ్, సర్వాయి పాపన్న గౌడ్ సేవ అధ్యక్షులు శ్రావణ్ గౌడ్, మోకుదెబ్బ కార్యదర్శి సోమన్న గౌడ్, సంఘం నాయకులు బండి రంజిత్ గౌడ్, స్థానిక గౌడ సంఘం నాయకులు బత్తిని శ్రీనివాస్ గౌడ్, పూదారి రాజు గౌడ్, బాలరాజు, ఆకులు శ్రీనివాస్ గౌడ్, మల్లేష్ గౌడ్, ఎల్లయ్య గౌడ్ సభ్యులు, గీత కార్మిక కుటుంబ సభ్యులు, అదేవిధంగా బీమా పాలసీదారులు, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ సంఘం కమిటీ సొసైటీ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని పాలసీ పత్రాలను అందుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం అనంతరం బండి సురేష్ గౌడ్ Gana News ఎండి ఇచ్చిన అన్న ప్రసాదాలు స్వీకరించడం జరిగింది. న్యూస్ కవరేజ్ కుంభం సోమన్న.
ఇప్పుడు ఏ ఏ విధంగా మనకు మనకు ఏ ప్రమాదాలు జరుగుతాయి తెలియదు, ఏ రాత్రి ఏం జరుగుతాయో తెలియదు. దానికి ఒకటి ఇన్సూరెన్స్ అన్నది ఉంటే ఒక బీమా కుటుంబానికి కల్పించినట్టు ఉంటుందని మీరు ఆలోచన చేసినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా.
ఉస్తాద్ అనే ఒక స్కీమ్ని కూడా తీసుకొచ్చిండు, ఒక మిషన్, దాని ఇన్సూరెన్స్ కూడా ఇంతకుముందు అన్న చెప్పినట్టు పాలకులు ఎంబడి సేఫ్టీ సేఫ్టీ అన్న ఇంతకుముందు చెప్పిండు. మనకు మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారు, మనకి ఇంకా పిసిసి అధ్యక్షులు కూడా తప్పకుండా మనమందరం వాళ్ళ దగ్గరికి వెళ్ళి తప్పకుండా ఒక్కసారి అంటే వాళ్ళు ఏదో సందర్భంలో కలవకుండా ఒక రెండు మూడు సార్లు వెళ్ళి తప్పకుండా వివిధ కార్యక్రమాలు ఇప్పుడు అన్న చెప్పినట్టు సర్దార్ పాపన్న విగ్రహం అంటే గుర్తుకొచ్చేది జైంద్ అన్న, మామూలుగా కాదు. నేను ప్రోగ్రామ్ చూస్తుంటే ఎక్కడో జిల్లాలో కూడా అలా నాన్న వెళ్ళి అదే ముందుకు నడిపిస్తున్న శ్రావణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా ఇప్పుడు మనం ఒక సెంటర్లో చెంగిచెర్లలో ఇప్పుడు చంద్రన్న, ప్రభాకర్ అన్న, రవాణా ఇంకా అన్నలు బ్రహ్మణ ఇట్లా తలుచుకుంటే కంపల్సరీ ఓ సెంటర్లో వాళ్ళు పెట్టదలుచుకుంటారు. వాళ్ళు పెట్టడానికి.
ఒక్కటైన తర్వాత మనం ఏం చేస్తామో మన కార్యాచరణే మన భవిష్యత్ తరాలకి పునాది అవుతుంది. మీరు గత జనవరి ఆరు నెలలు తిరగకముందే ఒక చక్కటి కార్యక్రమం, మనందరము మనం ఏ కుటుంబానికి నష్టం వచ్చినా, ఏ కుటుంబానికి బాధ వచ్చినా మన సంస్థ ఉందని ఒక ధీమా తీసుకురావడమే ఇవాళ ఇవాళ బీమా మీరు తీసుకురావాలి. ఇది ఆ ఇంటికి ఆ మనిషిని తీసుకురాకపోవచ్చు, కానీ ఒక పెద్ద కొడుకులాగానో ఒక బాధ్యతగానో
అనేది ఎందుకో ఏమో చాలా పది పదిహేను ఏళ్ళ నుంచి చంద్రన్న దగ్గరికి పోతున్నాము, రవణ దగ్గరికి పోతున్నాము, రవ కిషోర్ అన్న దగ్గరికి పోతున్నాం, కానీ ఆ గడియ రాలే. అది ఇప్పుడు వచ్చిందనే నేను అనుకుంటున్నా.